ఈరోజు మనం తెలుగులో గా గుణింతముతో పాటు కొన్ని సరళ పదాలను నేర్చుకుందాము. గా గుణింతము. గ గకు దీర్ఘమిస్తే గా, గా గుడిస్తే గీ, గా గుడి దీర్ఘమిస్తే గీ, గా కొమ్మిస్తే గు, గా కొమ్ము దీర్ఘమిస్తే గూ, గకు రుత్వమిస్తే గృ, గకు రుత్వన దీర్ఘమిస్తే గృ, గాకేత్వమిస్తే గే, గాకేత్వన దీర్ఘమిస్తే గే, గా కైత్వమిస్తే గై, గా కోత్వమిస్తే గో, గా కోత్వన దీర్ఘమిస్తే గో, గా కౌత్వమిస్తే గౌ, గకు సున్నా పెడితే గం, గకు రెండు సున్నాలు పెడితే గహ. సరళ పదాలు. రెండక్షరాల పదాలకు సున్నా చేర్చితే ఏ విధంగా చదవాలో నేర్చుకుందాము. క లకు సున్నా పెడితే లం, కలం. బ లకు సున్నా పెడితే లం, బలం. త రకు సున్నా పెడితే రం, తరం. గ జకు సున్నా పెడితే జం, గజం. గ రకు సున్నా పెడితే రం, గరం. గ తకు సున్నా పెడితే తం, గతం. ష రకు సున్నా పెడితే రం, శరం. జ రకు సున్నా పెడితే రం, జరం. ష కకు సున్నా పెడితే కం, శకం. న రకు సున్నా పెడితే రం, నరం. జ నకు సున్నా పెడితే నం, జనం. జ గకు సున్నా పెడితే గం, జగం. జ లకు సున్నా పెడితే లం, జలం. ర సకు సున్నా పెడితే సం, రసం. వ రకు సున్నా పెడితే రం, వరం. వ నకు సున్నా పెడితే నం, వనం. సకు సున్నా పెడితే సం, త సంత. బకు సున్నా పెడితే బం, డ బండ. కకు సున్నా పెడితే కం, the కంద. వకు సున్నా పెడితే వం, the వంద. మకు సున్నా పెడితే మం, the మంద. గకు సున్నా పెడితే గం, ప గంప. పకు సున్నా పెడితే పం, ట పంట. మకు సున్నా పెడితే మం, ట మంట. దకు సున్నా పెడితే దం, డ దండ. గకు సున్నా పెడితే గం, ట గంట. గకు సున్నా పెడితే గం, గ గంగ.
బకు సున్నా పెడితే బం, క బంక, కకు సున్నా పెడితే కం, చకు సున్నా పెడితే చం, కంచం, చ లకు సున్నా పెడితే లం, చలం, దకు సున్నా పెడితే దం, డకు సున్నా పెడితే డం, దండం, గకు సున్నా పెడితే గం, డకు సున్నా పెడితే డం, గండం, దకు సున్నా పెడితే దం, తకు సున్నా పెడితే తం, దంతం, మకు సున్నా పెడితే మం, చకు సున్నా పెడితే చం, మంచం, పకు సున్నా పెడితే పం, చ పంచ, కకు సున్నా పెడితే కం, ప కంప. మనం ఈరోజు తెలుగులో ఘాగుణింతంతో పాటు సరళ పదాలు, రెండక్షరాల పదాలకు సున్నా చేర్చితే ఏ విధంగా చదవాలో నేర్చుకున్నాము. మరి ఈ యొక్క వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరి మనం తెలుగులో అక్షరాలు, గుణింతాలు, పదాలు, వాక్యాలు చదవటం, రాయటం, గుర్తించటం నేర్చుకున్నట్లయితే తెలుగు పుస్తకాన్ని సులభంగా చదవచ్చు, అర్థం చేసుకోవచ్చు. మరి ఈ యొక్క వీడియోను ప్రతి ఒక్కరూ చూసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క తెలుగు వీడియోను మీరు ప్రతి శుక్రవారం చూడవచ్చు.